రెండు వేల ఇరవై నాలుగున జరిగిన మన అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో చాలా ఉత్సాహంగా ప్రజలందరూ పాల్గొన్నారు. ఇన్ని సంవత్సరాలు జరిగిన ఎన్నికల కంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్కరూ ఓటు వేసిన వాళ్ళు వేయనోళ్ళు అందరూ పాల్గొని ఓట్లు భయంకరంగా వేశారు. మన ఒకటో తేదీ నుంచి వాళ్ళ వాళ్ళ ఇష్టంగా పోలింగుల్లో వచ్చి వాళ్ళ వాళ్ళ సర్వేల్లో వచ్చి ఇటు వైసీపీ ఎవరంటే మాకు వచ్చేసే నూట డెబ్బై స్థానాలు అనేసి వాళ్ళు, వా తెలుగుదేశం వాళ్ళు అంటే మాకు నూట డెబ్బై స్థానాలు వచ్చేసినాయి అనేసి వీళ్ళు ఇలా కొట్టుకుంటున్నారు. సర్వేలు చూస్తూ ఉంటే గంటకు ఒక సర్వే ఒక్కొక్క విధంగా మాట్లాడుతుంది. ఏ సర్వే గ్యారంటీగా ఇవ్వడం లేదు. ఏ కాలు చెప్పినా కూడా సరే సర్వేలు గందరగోళంగానే చెప్తున్నాయి, కానీ కరెక్ట్గా చెప్పే సర్వే మాత్రం ఎక్కడ కనబడలేదు. ఇది వచ్చి రేపు సాయంకాలానికి ఎక్కడ వాడు సర్వేలు అన్నీ నిలబడిపోతాయి, అన్నీ తేలిపోతాయి, ఏ ప్రభుత్వం నిలబడేది తెలిసిపోతుంది. ఇంతకుముందు గత ప్రభుత్వం ఎన్నో అవకతవకలు చేసి ఇటు ఛార్జీలు కానీ పన్నులు కానీ అత్యంత వస్తువులు సామాన్యుడు కొనలేకుండా బాధలు పడి ఐదు సంవత్సరాలుగా అల్లాడి పొల్లాడారు. అదే రెండు వేల పద్నాలుగులోనూ అదే తోపుడు జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలోనూ అదే జరిగింది, మళ్ళా అప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు కన్నా మార్పు వస్తుందనేసి జనాలు అత్యంత ఓట్లు మెజార్టీతో అందరికీ ఓట్లు వేశారు. కానీ ఎవరు వస్తారో తెలియదు. కానీ రేపు సాయంకాలానికంతా మనకి రాబోయే ప్రభుత్వం ఇటు తెలుగుదేశం వస్తుందా, ఇటు వైసీపీ వస్తుందా, వస్తే ఏదొచ్చినా పర్వాలే, కానీ ఇంకనైనా మార్పునా చేసుకుంటారా లేదా అర్థం కావడంలో ఈ నాయకులు. ఈ రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఈ రెండు ప్రభుత్వాలు వచ్చాయి. కానీ ఏ రోజు ప్రత్యేక హోదా కావాలా, మా ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలని ఏ రోజు వాళ్ళు కోరుకోవాల, ఏ రోజు పోలవరం ప్రాజెక్టు కడదామని కోరుకోవాల. ఈ రోజు కూడా పోతున్నారు ఆ నరేంద్ర మోడీ కాడికి పోయి ఏదో మాట్లాడుకొని వీళ్ళ కేసుల గురించి మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు ఎట్లా బయట ఉండాలో మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు ఎందుకు లోపల బాగకూడదు బయటే ఉండాలని కోరుకుంటున్నారే కానీ ప్రత్యేక హోదా కావాలా, ప్రజలంతా బాగుండాలని కోరుకున్న నాయకుడే లేడు. కానీ రేపు మళ్ళా వచ్చిన తర్వాత కూడా మళ్ళైనా పోయి ప్రత్యేక హోదా గురించి మాట్లాడకపోతే మన ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు లేదు. ఎవరు వచ్చినా ఇలాగే ఉంది. ఈ పార్టీలే కాకుండా మా కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక ఎంపీగా మంత్రిగా పనిచేసిన సీనియర్ నాయకులు ఈరోజు వచ్చి ఆ పార్టీలో ఎంతో లబ్ధి పొంది ఆ పార్టీని కించపరిచి మాట్లాడుతున్నారు. ఈరోజు షర్మిలమ్మ వచ్చిన తర్వాత ఒకరో ఊపు వచ్చింది.
ఆ ఊపు వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళని కించపరిచి మాట్లాడడం ఇది మంచిది కాదు. ఇదేంద్ర రాబోయే కాలంలో మళ్ళా మనకు రాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా వస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. మీరు ఈ సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ గురించి చాలా చులకనగా మాట్లాడడం ఇది మంచి పని కాదు. కనీసం సూళ్ళూరుపేట తిరుపతి కాన్స్టిట్యూన్సీలో సూళ్ళూరుపేటలో కానీ ఎక్కడ కానీ కనీసం బూత్ ఏజెంట్లు పెట్టలా. బూత్ బూత్ ఏజెంట్లు పెట్టని చరిత్ర ఏదన్నా ఉందరంటే మీ వల్లే. ఈరోజు బూత్ ఏజెంట్ కూడా లేదు. ఓటు అయినాడు మన కాంగ్రెస్ పార్టీ బూత్ ఏజెంట్లు ఎవరుండారా ఎక్కడంటే ఒక్కడు కనబడలా. దీనికంతా కారకం ఎవడు? చింతామోహన్ కాదా? ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో ఎంత పార్టీ అది, ఎప్పుడు పార్టీ, నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది ఆ పార్టీని పెట్టి. ఎప్పుడైనా సరే బూత్ బూత్ కమిటీలు లేకుండా, బూత్ క్యాండిడేట్ లేకుండా పార్టీని ఈ రోజున నడిపారా? ఇంకనైనా మారండి. ఇంకనైనా తెలుగుదేశం వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, ఇటు కాంగ్రెస్ వాళ్ళు కానీ మారి అభివృద్ధి చేసేది చూడండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని మా రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలనేసి ప్రజలంతా కోరుకుంటున్నారు. మన ఇండియా ప్రజలంతా కోరుకుంటున్నారు. అలాంటి మహాత్ములు వస్తే తప్ప మన దేశానికి మంచి రోజులు రావురనేసి ప్రజలంతా కోరుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.